దగ్గరలోనే మాకు ట్రీట్మెంట్ జరగాల. ప్రతి వారాలకి ఒక ఇంటి ఇంటిన ప్రతి ఒక్కరు డబ్బులు తిన్నారు. అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఏది నెల నెల అకౌంట్లో పడిపోతున్నాయి డబ్బులు, నెల నెల పడిపోయినాయి అకౌంట్లో. ప్రతి ఒక్కరి ప్రతి ఇంటికి టీడీపీలే వైసీపీలే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు డబ్బులు తిన్నారు. అది గమనించుకొని ఓటు వేయండి. నేను చెప్పేది ఒకటే, మనం అందరూ కలిసి జగన్ని గెలిపించుకోవాలా. మాట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి మా పెళ్లి అయ్యి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు అయినప్పటి నుంచి మా ఆయన వెనకనే ఉన్నాను నేను. మా ఆయన ఉన్నాడు, మా ఆయన ఎవరో వేరే చేసినాడు, చేస్తున్నాడు పోయా. లేదు సార్.
RAYACHOTY రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి శ్రీకాంత్ రెడ్డి సార్ గారు, వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ అందరికీ నా నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సెక్రటరీ. నేను ఎలక్షన్ ముందుగా ఎలక్షన్ వన్ ఇయర్ ఉండగా అప్పటి నుంచి ప్రయాసపడుతూనే పార్టీ కోసం కష్టపడుతూనే ఉన్నాము. ఎలక్షన్ టైంలో భాస్కర్ సిబ్బాల విజయభాస్కర్ అన్న గారు నేను కలిసి దాదాపు ప్రజలందరికీ ఉన్నాయి, ప్రజలందరూ తెలుసుకునే పనిలో ఉన్నారు. నేను స్టేట్లో ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గంలో ఏమేమి జరుగుతుందో ఆ ప్రజల మనోభావాలన్నీ నా ఈ నాలుగు అకౌంట్లు ఉన్నాయి, ఫేస్బుక్, సూర్య వైఎస్ఆర్ అన్నీ నా పేరుతోనే ఉన్నాయి. మన పైన రాష్ట్రంలో జగనన్న వస్తే కానీ నా మనసులో ఎటువంటి ఉన్నాడు, పేదవాడు ఆనందంగా ఉంటే చాలు, అదే మా ఆనందం. జగనన్నలో నేను చూసిన
बहुत शुक्रिया मैम. టీమ్ టీమ్స్ మా స్ట్రెంథన్ కావాలంటే వార్డుకి ఈ మహిళా కమిటీలు అన్నీ ఏర్పాటైనాక మీతో మీటింగ్ పెట్టిస్తాం.
नहीं जरा गैप गैप छोड़ ले जरा बीच में।
जमरो ले जमरो कौन है रे जमरो खड़ो रे खड़ो जमरो।
रवि।
उससे है।